హాయ్ విఎస్, నేను Doctor Surendra Reddy. విఎస్, అబ్బాయిలు ముఖ్యంగా పెళ్ళైన తర్వాత ఈ పిల్లలు పుట్టడం లేదు అని ఆలోచిస్తూ స్కాన్ చేయించుకుంటేను Varicocele బయటపడితే దీనికి ట్రీట్మెంటు మైక్రో సర్జరీ లేదా కొందరేమో రకరకాల సర్జరీస్ ఉన్నాయని చెప్తే, ఒకవేళ Varicocele నాకు ఉంటే నేను గనక సర్జరీ చేయించుకుంటే రకరకాల వేరే ఇష్యూస్ కూడా వస్తాయేమో, అంటే Varicocele సర్జరీ తర్వాత ఉండే అపోహల గురించి ఈ వీడియోలో మీకు చక్కగా చెప్తాను. ఏమంటే Varicocele అంటే ఏంటి ఫస్ట్ మీకు తెలియాలి. టెస్టిస్ చుట్టూ ఉండే వీన్స్ రక్తనాళాల్లో ఇంప్యూర్ బ్లడ్ అక్కడే ఉండి వాల్వ్ డిఫెక్ట్ వల్ల ఆ ఉన్న ఇంప్యూర్ బ్లడ్ నుంచి రిలీజ్ అయిన టాక్సిన్స్ వల్ల వచ్చే ప్రాబ్లం. టెస్టిస్ నుంచి మనకేమొస్తాయి? ఒకటేమో టెస్టోస్టిరోన్, రెండవది వెరీ ఇంపార్టెంట్ స్పర్మ్. చాలామంది సర్జరీ తర్వాత భయపడేది ఏంటంటే, సార్ ఇది మళ్ళీ వస్తుందేమో. కరెక్టే, ఆరు నుంచి ఎనిమిది సంవత్సరాల తర్వాత యూజువల్గా మళ్ళీ వచ్చే అవకాశం ఉంది. కానీ మీకు గనక అది పిల్లల గురించి అనుకోండి, అసలు ఆలోచించాల్సిన అవసరం, మీకు అప్పటికే ఇద్దరు పిల్లలు పుట్టింటారు, మనం చేసిన మైక్రో సర్జరీ వల్ల మంచి స్పర్మ్ కౌంట్ పెరిగి. రెండవది, సార్ ఒక చోట గూగుల్లో చదివాను సార్ నేను, ఏదో లింఫాటిక్స్ అని ఉంటాయంటే అవి కూడా టై చేస్తారు, అప్పుడు హైడ్రోసీల్ కాంప్లికేషన్ వస్తుంది. కరెక్ట్, బట్ మైక్రో సర్జరీలో ఈ కాంప్లికేషన్ రాదు. సో హైడ్రోసీల్ వాటర్ చేరడం అనేది ఉండదు, అది మీరు జాగ్రత్తగా గమనించండి. మూడోది వచ్చేసి, సార్ Varicocele తర్వాత నా స్పర్మ్ కౌంట్ పడిపోతుందేమో. మీకు నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, మీరు ఎక్స్పీరియన్స్డ్ హ్యాండ్స్ ఉన్న ఆండ్రాలజిస్ట్ చేతిలో గనక సర్జరీ చేయించుకుంటే, యూజువల్గా that micro surgery చేయించుకుంటే స్పర్మ్ కౌంట్ పడిపోయే శాతం చాలా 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 తక్కువ. ఇందులో ఎటువంటి అనుమానం లేదు. ఎందుకంటే ఆర్టరీస్ ఎక్కడున్నాయి, వీన్స్ అబ్నార్మాలిటీ ఉన్న వీన్స్ ఎక్కడున్నాయి, లింఫాటిక్స్ అన్నీ మైక్రోస్కోప్లో చూస్తూ చేస్తాము. సో ఛాన్స్ ఉండదు. ఆ తర్వాత ఏమంటేను, సార్ పెయిన్ ఏమన్నా వస్తుందేమో సార్, అది సర్జరీనే కదా, మైక్రో సర్జరీ అంటే ఇంక పెయిన్. మైక్రో సర్జరీలో మేము less than one point five centimetres చాలా చిన్నది ఉంటుంది, కరిగిపోయే కుట్లేస్తాం. సో కాబట్టి పెయిన్ అనేది నైంటీ నైన్ పర్సెంట్ కేసెస్లో నేను ఎవరికి చూడలేదు అసలు. పోస్ట్ సర్జరీ పెయిన్ ఎప్పుడు వస్తుంది అంటేను యూజువల్గా ఏదైనా చిన్నపాటి ఇన్ఫెక్షను లేదా ఆల్రెడీ ఎప్పుడో గ్రేడ్ త్రీ గ్రేడ్ ఫోర్ ఉన్న వ్యారికోసీల్ను మీరు చేయించుకోకుండా చాలా రోజులు ముందు కూడా పెయిన్ ఉంటే కొంచెం మిగిలిపోయిన కొంచెం పెయిన్ ఉండొచ్చేమో తప్ప per se varicocele micro surgery, మళ్ళీ నేను స్ట్రెస్ చేస్తున్నాను, మైక్రో సర్జరీలో ఒకవేళ ఉంటే సర్జికల్ సైట్లో పెయిన్ ఆ రోజు ఒక రోజు ఉండొచ్చు తప్ప యూజువల్గా తరువాత థర్డ్ డే నుంచి పెయిన్ అనేది ఉండదు. సో మీకు ఇంకా Varicocele మీద ఎటువంటి అపోహలున్నా మన క్లినిక్ వచ్చారంటే వాటి గురించి చక్కగా చెప్పి నిజంగా Varicocele మీకు సర్జరీ అవసరమా లేదా అనేది that is very important. దాని గురించి కూడా చెప్పి మీకున్న సందేహాలను నివృత్తి చేస్తాను. అయితే ఇక్కడ ఇంకొందరు ఆలోచించేది ఏమంటే, సార్ నాకు ఎరెక్షన్స్ చాలా తక్కువగా ఉన్నాయి, సో Varicocele ఉంది, సర్జరీ చేయించుకుంటాను, మీరు సర్జరీ అన్నారు కదా, నాకు ఆల్రెడీ ఇద్దరు పిల్లలు ఉన్నారు సార్. అయితే Varicocele మైక్రో సర్జరీ చేయించుకున్న తర్వాత మీ టెస్టీస్ ఫర్దర్ డ్యామేజ్ కాకుండా హెల్ప్ అవుతుంది కాబట్టి, టెస్టోస్టిరోన్ తగ్గిపోకుండా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి, మీ ఎరెక్షన్ తగ్గనీకి హార్మోన్ తక్కువ ఉండడము కారణమైతే ఖచ్చితంగా మీ ఎరెక్షన్స్ కూడా మునపటి కంటే ఇంప్రూవ్ అవుతాయి. కొందరు ఏం ఆలోచిస్తారంటే, ఏమో లేదు సార్, అది చేయించుకున్నాక గట్టితనం కూడా తగ్గిపోతుందేమో అని భయపడుతూ ఉంటారు. దయచేసి వ్యూయర్స్ మీరు గమనించండి, మైక్రో సర్జరీ చేయించుకుంటేనే మీకున్న అపోహలన్నీ పోతాయి. ఓపెన్ సర్జరీను, లాప్రోస్కోపీను, ఎంబలైజేషను నాకు అవి నేను ఎక్కువగా చేయలేదు, ఎక్స్పీరియన్స్ తక్కువ. అటువంటి పేషెంట్స్ ఎవరైనా వచ్చినా నేను మైక్రో సర్జరీలో ఉండే లాభాలన్నీ చెప్పి ముందుకెళ్తాను తప్ప, ఎందుకంటే ఆండ్రాలజిస్ట్ రేపు పొద్దున ఏదైనా మీ స్పర్మ్ కౌంట్ ఇంప్రూవ్ చేయాలి అన్న చేస్తారు తప్ప, మీరు ఎంబలైజేషన్ చేయించుకున్న ఇంకో డాక్టర్ గారు వాళ్ళు సో అక్కడి వరకు ప్రొసీజర్ చేస్తారు అంతే తప్ప, మళ్ళీ మీరు స్పర్మ్ కౌంట్కు వేరే కారణాలు వెతికి అవన్నీ కూడా చూడడం ఉండదు. కాబట్టి మీ గనక Varicocele ఉంటే అది కూడా ఖచ్చితమైన సర్జరీ అవసరం అనుకుంటే నేను మీకు మైక్రో సర్జరీ చేసి మీకు ఇంకా ఉన్న అపోహలు ఏమన్నా ఉంటే కూడా చక్కగా క్లియర్ చేసి మంచి సత్ఫలితాలను ఇచ్చే విధంగా నా ప్రయత్నం అంటూ నా తరపు నుంచి చేస్తాను. Thank you viewers.